రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గంలోని బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన మేయర్ లతా ప్రేమ్ గౌడ్. ఆమె మాట్లాడుతూ ఈరోజు లతా ప్రేమ్ గౌడ్ మాట్లాడుతూ ఈ రోజు బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 3 కోట్ల రూపాయలతో పలు వార్డుల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఇక ముందు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అదనంగా నిధులు తీసుకుని వచ్చి అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ పోలపల్లి రాజేందర్ రెడ్డితో పాటుగా కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
షూర్ అన్న, తప్పకుండా. పట్టుకోను, తొందరలోనే చేసుకుందాం అన్న.
ఒక రిక్వెస్ట్ మాది.
బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్లోని వివిధ కాలనీలలో
సైడ్కి తీసుకుందాం.
2 కోట్ల 12 లక్షల విలువ గల పనులు శంకుస్థాపన జరిగింది. ఇందుకు అందరూ కార్పొరేటర్లు మాకు సపోర్ట్గా అందరూ కార్పొరేటర్లు మరియు డిప్యూటీ మేయర్ రాజేంద్ర అన్న గారు అందరితో కలిసి శంకుస్థాపన జరగడం జరిగింది. అంతేకాకుండా ఇంకా ఏమైనా పనులు ఉన్నా కూడా ఇంకా పెద్ద మొత్తంలో మనం ఫండ్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాము. అది తెచ్చిన తర్వాత కూడా ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేయాలని అనుకుంటున్నాం.